ఒక బాల్క సుమన్ ఎంపీగా చేసి అలాగే ఎమ్మెల్యేగా చేసి మాట్లాడని ఒక పద్ధతిగా ఒక అధికారం పోయి ఒక 2 నెలలు కూడా కావస్తలేదు వాళ్లకు అంత అహంకారం. అక్కడనే కాదు, ఇక్కడ కూడా కొందరు నాయకులు కారుకూతలు రెడ్డిని రండా బిండానుడు, ఇది కరెక్ట్ కాదు. మా దగ్గర సంస్కారం ఉంది, కాంగ్రెస్ పార్టీ దగ్గర సంస్కారం కొద్ది ముందు కూడా మేము 10 సంవత్సరాల అధికారంలో లేనప్పుడు కూడా సంస్కారంతో మాట్లాడినాం. మేము కూడా మీకు సంస్కారం నేర్పుతున్నాం. మీరు సంస్కారం నేర్చుకొని మాట్లాడితే మంచిది. లేకపోతే మా నాయకులను, అగ్రనాయకులను అరే తురే అనో చెప్పులాటుడు రండా బిండా అంటే రండలు మీరు, మీరు రండలు, మీరు రండతనం చేసేటోళ్ళు మీరు. రండ ఎవరంటే ఎవరు రండలు? కొద్ది మీకు ప్రజల బుద్ధి చెప్పిర్రు, ప్రజలు బుద్ధి చెప్పిర్రు, ప్రజలు బుద్ధి చెప్పి 2000 ఈ సంవత్సరంలో ప్రజలు బుద్ధి చెప్పి కాంగ్రెస్ పార్టీని ఎన్నుకున్నారు కాబట్టి మేము స్వాగతించి కాంగ్రెస్ పార్టీ మేము వాళ్ళని అన్ని రకాలుగా ప్రజలను ఏ రకంగా పాలన చేయాలనేది కాంగ్రెస్ పార్టీ దాని మీద చర్చ చేస్తుంది. మేము వాళ్ళకి చేసిన 6 పథకాలు ఏ రకంగా అందియాలనేది దాని మీద నడుస్తుంది. ఇంకా 100 రోజులు పూర్తి కాలేదు. 100 రోజులు పూర్తి అయినాక అన్ని పథకాలు చేస్తాము. మీరు ఇప్పుడే అధికారం పోయి 10 రోజులు కాలేదు, మీరు ఆగకుండా మాట్లాడితే నాలుక కోసేస్తాం, నడి మధ్యలో నాలుక కోసేస్తాం. ఖబర్దార్ బిడ్డ బాల్క సుమన్, నీ స్థాయి కాదు, నీ లెక్క కాదు. నువ్వు ఒక దళితుని కానీ నోరు కాపాడుతున్నాం మేము. ఒకవేళ నువ్వు దళితుని కాకపోతే నిన్ను ఏమనాలో అది ఉంటుంది. నువ్వే కావచ్చు, ఇంకా ఇక్కడ ఉన్న నాయకులు, జిల్లా నాయకులు కావచ్చు, నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడితే మీ స్థాయికి మంచిది, విలువ కాపాడుకోండి. లేకపోతే మాకు రౌడీయిజం కూడా తెలుసు, మాకు రాజకీయం కూడా తెలుసు, 2 రకాలు తెలుసు. మీరు అట్టిగా దీన్ని పెద్ద చేస్తే మాత్రం మా కార్యకర్తలు చాలు మిమ్మల్ని ఉరికురికి కొట్టించుతాను కార్యకర్తలు చాలు. దయచేసి మేము ఒక్కటే అంటున్నాం, మా జోలికి మీరు రావద్దు. మీకేమైనా సమస్యలు ఉంటే మా దృష్టికి తీసుకురారి, మేము చెయ్యకపోతే అడగండి. కానీ అట్టిగా అనవసరంగా కారు కూతలు కాసి మీకు అధికారం పోయినా టెన్షన్లా వేరే దిక్కు మాట్లాడి మా అగ్రనాయకులు తిడితే మాత్రం ఖబర్దార్ బిడ్డ, ఎవరన్నా కానీ వదిలిపెట్టేది లేదు. ఇది కాంగ్రెస్ పార్టీ హెచ్చరిక కాదు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల హెచ్చరిక అని మేము హెచ్చరిస్తున్నాం. జై కాంగ్రెస్.